నమస్తే, welcome to BRK news. నేను విజయ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు life coach and motivational speaker Madhulika గారు. మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi ma'am.
Hello అండి.
యా, ఇప్పుడు చూస్తున్నట్టయితే 30 ఇయర్స్ వచ్చినా పెళ్లి చేసుకోవడానికి చాలామంది భయపడుతున్నారు. మీరు ఎలా చూస్తారు ఈ విషయాన్ని?
ఏజ్కి బారేముందండి, ఎప్పుడైనా చేసుకోండి.
అంటే భయపడుతున్నారు పెళ్ళికి.
పెళ్ళే వద్దంటున్నారా?
యా, చేసుకోవడానికి.
సో యాజ్ అన్ ఎక్స్పర్ట్ నేను చెప్పలేను, బట్ నా opinion, I mean, I'm somebody who got married at 24. So నా ఒపీనియన్, నా ఫ్రెండ్స్ వీళ్ళు మిగతా వాళ్ళని చూసి, క్లయింట్స్ని చూసి ఒక ఒపీనియన్ అయితే చెప్పగలుగుతాను, కానీ బ్రాడ్గా ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఏం ఇవ్వలేను. పర్సనలీ నాకేమనిపిస్తుంది అంటే, as a generation we're moving away from idea of marriage. What I mean by that is, ఇది వరకు పెళ్ళిళ్ళు అయినప్పుడు ఒక భర్త ఇలానే ఉండాలి, సంపాదించి ఇంటికి వచ్చి ఇవ్వాలి, భార్య ఇన్ని పనులు చేయాలి, ఇంట్లో అన్ని చూసుకోవాలి. సో పేట్రియార్కీ అంటే నా ఉద్దేశంలో ఇప్పుడు ఇదివరకు భర్త అంటే ఇలానే ఉండాలి, ఇన్ని పనులు చేయాలి, బయట సంపాదించి ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వాలి, భార్య అంటే పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, ఫస్ట్ భర్తను చూసుకోవాలి, ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అంతా ఉండేవి, బాధ్యతగా పాటించేవాళ్ళు కూడా. ఇప్పుడు ఇంటర్నెట్ ఎక్కువ అయిపోయింది, ఇన్ఫర్మేషన్ ఎక్కువ అయిపోయింది, ఒపీనియన్స్ ఎక్కువ అయిపోయాయి, కల్చర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ కలిసిపోతున్నాయి. ఇప్పుడు మనకి ఇంటర్నెట్ ఓపెన్ అవుతే నాకు ఇప్పుడు చైనాలో ఏం జరుగుతుందో తెలుసు, ఇజ్రాయెల్లో ఏం జరుగుతుందో తెలుసు, వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారో తెలుసు. సో ఇప్పుడు నా మైండ్లో ఒక పెద్ద కిచిడి ఉంది. ఆ కిచిడీలో అండ్ రిబెల్ కూడా, అంటే ఇప్పుడు మనకి కావాల్సినవి కూడా వేరే వేరే. ఇప్పుడు పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఆలోచించేది స్పెషల్గా అమ్మాయిలు నన్ను మంచిగా చూసుకుంటాడా, ఇవి ఆలోచిస్తున్నారే కానీ నేను పెళ్ళయ్యాక ఎంత డ్యూటీ చేయాలి ఈ మైండ్లోకి రావు. ఆల్సో ఆ ఎక్స్పెక్టేషన్ని ఓపెన్గా పెట్టగలుగుతున్నారు.
యా.
సో ఈ ఒపీనియన్స్ ఓపెన్గా పెట్టినప్పుడు మ్యాచ్ అయితే పెళ్లి చేసుకుంటున్నారు, లేదు అంటే they are waiting. I wouldn't say they are scared, but I think at least నా ఒపీనియన్లో అమ్మాయిలు అబ్బాయిలు are waiting for their perfect match.
Yeah
And actually ఈ మధ్యన అందరూ పెళ్ళికి ముందు ఇవన్నీ మాట్లాడుకుని పెళ్లి తర్వాత ఏంటి, మన ఇద్దరం ఎలా ఉంటాము, మనం మన ఫ్యూచర్ ఏంటి, మన కపుల్ గోల్స్ ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుని మాట్లాడుకుని మెల్లగా అడుగులు ముందుకేస్తున్నారు.
యా, అంటే ఇప్పుడు పెళ్లి చేసుకునే ఒక మ్యారీడ్ కపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళ ముందే ఒక కోపాన్ని ఎలా తెలియజేయాలి, ఒక జెలసీని, ఇప్పుడు పొసెసివ్నెస్ ఉంటుంది కదా మేడం, ఇవన్నీ ఎలా చూడొచ్చు, మీరు ఎలా చెప్తారు దాని గురించి?
మీరు కాంటెక్స్ట్ ఎలాంటిది అంటున్నారు? పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళక, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్యలో ఎలా మాట్లాడుకోవాలి అని అంటున్నారు. సో ఇలా నాకు కొన్ని క్లయింట్స్ ఉన్నారండి వేర్ పెళ్ళి కాకముందు వాళ్ళు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఈ టాపిక్స్. సో జనరల్గా నేనైతే వాళ్ళతో కూర్చుని ఫస్ట్ ఇప్పుడు అబ్బాయి వచ్చినా, లైక్ గ్రూమ్ వచ్చినా, బ్రైడ్ వచ్చినా, వాళ్ళ ఇండివిజువల్గా కూర్చుని ఫస్ట్ వాళ్ళకి ఏం కావాలి రాసుకుంటాం. క్లారిటీ. ఇందాక మనము ముందు చాప్టర్లో బాయ్స్కి మార్క్స్, ఏదో అబ్బాయికి మార్క్స్లో మనం క్లారిటీ గురించి మాట్లాడుకున్నాం. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ నుంచి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఏం కావాలి, అవన్నీ రాయించుకుని ఇక్కడ నుంచి మనం ఎలా కమ్యూనికేట్ ఆ ఒక వాళ్ళ స్పౌస్తో, వాళ్ళ వుడ్ బీతో ఎలా కమ్యూనికేట్ చేయాలి అనేది మనము అక్కడ నుంచి we'll take next step. ఇది ఎలా కమ్యూనికేట్ చేయాలి.
యాహ్!
సరే, ఒకసారి యాంగర్ వచ్చింది అనుకోండి, ఒక మాటల్లో యాంగర్ వచ్చింది, జెలసీ వచ్చింది, పొజెసివ్నెస్ వచ్చింది, అండ్ ఒక మాట జారింది అనుకోండి. First thing to understand, and ఇదే ఎగ్జాంపుల్లో కాదు, ఒక అమ్మకి పాపకి మధ్యలో, భర్తకి భార్యకి మధ్యలో, అక్కకి చెల్లికి మధ్యలో, ఎవరికైనా సరే కోపం, జెలసీ, ఇన్సెక్యూరిటీ, గిల్ట్, పాపను వదిలేసి నేను వర్క్ వెళ్తుంటే నాకు గిల్ట్, ఇవన్నీ ఇమోషన్స్.
కోపంలో ఒక మాట. Yeah!
ఈ భావనలన్నిటికీ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. మనం జనరల్గా ఏం చేస్తామంటే కోపం వస్తే తిట్టేస్తాం, జెలసీ వస్తే వాళ్ళని తిట్టుకుంటాం. మనం ఒక్క 2 నిమిషాలు కూర్చుని నాకు ఏమైంది ఇప్పుడే, నాకు ఎందుకు అలా అనిపించింది, ఒక్క 2 నిమిషాలు ఉంచుకుంటే లోపల నుంచి ఒక వాయిస్ వస్తుంది. కోపం వచ్చింది, ఎందుకు వచ్చింది, నాకు భయం వేసి వచ్చింది, నేను తనను వదులుకుంటానేమో, నన్ను వదిలేసి వెళ్ళిపోతుందేమో అన్న భయం వల్ల, నాకు ఆ భయం వల్ల నేను కోపంగా మాట్లాడాను. అమ్మ పాపను వదిలేసి ఆఫీస్కి వెళ్తుంటే గిల్ట్ వస్తుంది.
Yeah!
Guilt వల్ల నేను ఎంత బ్యాడ్ మదర్, ఇమీడియట్ ఎందుకు వచ్చింది, పాపను వదలటం తనకు నచ్చక తను చెయ్యలేక వచ్చింది.
Yeah! Yeah!
ఒక 2 నిమిషాలు ఆలోచిస్తే, సరే అమ్మా నేను స్కూల్ నుంచి నువ్వు వచ్చాక మన ఇద్దరం కలిసి ఆడుకుందాం, అది ఫీడ్బ్యాక్. ఆ ఫీడ్బ్యాక్ నేను మిస్ అవుతున్నా పాపని, ఆ ఫీడ్బ్యాక్తో we can say okay, ఇలా ఎక్స్ట్రా కమ్యూనికేట్ చేద్దాం, ఎక్స్ట్రా మాట్లాడదాం పాపతో, రాత్రి మన మీద ఒక మూవీ చూద్దాము, లేకపోతే ఒక గేమ్ ఆడుకుందాము, అది అడ్రస్సింగ్ ఫీడ్బ్యాక్.
Yeah!
So మీరు చెప్పినట్టు ఇమోషన్స్, వుడ్ బీస్ మధ్యలో ఇమోషన్స్ వస్తే మనం ఒక్కసారి కూర్చుని ఆలోచించి ఎందుకు ఇమోషన్ వచ్చింది, నాకు ఎక్కడ I'm feeling insecured.
అంత దూరం అసలు ఎవ్వరు ఆలోచించట్లేదు మేడం. అసలు ఎందుకు వచ్చిందనేది కాదు, ఫస్ట్ వచ్చిందా లేదా, చేసినావా లేదా అదే.
అవును, కరెక్టే అండి. అందుకనే లైక్ I said ఇందాక, మనము మనకి తెలిసింది ఇద్దరికి చెప్తాము, వాళ్ళు తీసుకెళ్ళి ముగ్గురికి చెప్తారు. ఇలా ఇలా మెల్లగా వెరీ ఫాస్ట్ చేంజింగ్ వరల్డ్లో మనము కూర్చుని ఒక్క 2 నిమిషాలు మనం వాటర్ తాగినప్పుడు కూడా ఆలోచిస్తే చాలండి. అంత రిఫ్లెక్షన్, ఇంట్రాస్పెక్షన్ ఉన్నా this reflection చాలు మనకి. యా,
ఇప్పుడు చూసుకున్నట్టయితే సింగిల్ మదర్స్ ఉంటారు మేడం, వాళ్ళు ఎలా ఒక బేబీని చూసుకోవడం కానీ, ఫైనాన్షియల్గా తను జాబ్ చేస్తేనే ఆ ఫ్యామిలీ నడుస్తుంది అనుకున్నప్పుడు వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయొచ్చు, దాన్ని ఎలా చూడొచ్చు?
సమ్ పీపుల్, కొంతమందికి కొన్ని చాలా చక్కగా నడుస్తాయండి, కొంతమందికి చాలా కష్టాలు ఉంటాయి. I can only pray, because ఇంత ఇంత కష్టాల మధ్యలో, కానీ కొంతమంది ఎలా అంటే ఇంత జరుగుతున్నా మనం మాట్లాడితే ఒక నవ్వుతూ మాట్లాడతారండి. సో ఒక టిప్ అంటూ నేనేం ఇవ్వలేను, because I only take inspiration. అలాంటి మదర్ అలా బేబీని వదిలి చేయాల్సి వస్తుందంటేనే, అంత హార్డ్షిప్ ఆలోచిస్తుంటేనే నాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. బట్ తన రియాలిటీ కూడా she needs to do what she needs to do. ఆవిడ వెళ్ళి పని చేస్తేనే పాపకి స్కూల్ అని అన్నీ ఉంటాయి అని.
అవును
So yeah, I mean, it's very great and I hope not everybody goes through it, because ఎవరికి వద్దండి లవ్, లవ్, కేరింగ్.
అవును. ఎలా హ్యాండిల్ చేయొచ్చు ఇదంతా? ఇప్పుడు కొంతమంది పాపను వదిలేసి వెళ్తుందని అంటుంటారు, వాళ్ళకి ఏం తెలియదు అసలు ఏం జరుగుతుంది అనేది. వాళ్ళకి అంటే ఎవరు ఒక 1 రూపీ కూడా హెల్ప్ చేయరు, కానీ మాటలు మాత్రం విసిరేస్తుంటారు.
అవును.
అవన్నీ
No, society definitely, the role of society is చాలా ఇంపార్టెంట్. అండ్ అన్ఫార్చునేట్గా సొసైటీ, వాళ్ళు ఉన్న సొసైటీలో, like for example, if you look at it as ఒక లొకాలిటీలో ఉన్నారు, మిగతా వాళ్ళు అంటున్నారు, it's very unfortunate. మనం ఎంత చెప్పగలుగుతాం, ఎంతమందికి అని చెప్పగలుగుతాం. But my suggestion, which I think వాళ్ళు న్యాచురల్గా కూడా, ఒక మదర్ న్యాచురల్గా కూడా is very strong. మనం నేను చెప్పేదానికంటే కూడా, లైక్ ఒక మదర్ ఇలాంటి ఇష్యూస్ అవుతున్నప్పుడు మనం చిల్డ్రన్ని బాగా కాపాడుకుంటామండి. మనం మనల్ని కాపాడుకోలేకపోయినా పిల్లల్ని బాగా కాపాడుకుంటాం. అది natural instinct. So one way to look at it is వాళ్ళ పిల్లల ఏజ్ ఉన్న పిల్లల మదర్స్ని ఫ్రెండ్స్ చేసుకోవడం, వీళ్ళ పిల్లల్ని వాళ్ళ లైక్ డిపెండ్ అవ్వడం ఆ మదర్స్ మీద, because ఆ మదర్స్ కూడా పిల్లల్ని చూసుకుంటూ కొంచెం స్లోగా ఇలా మెల్లమెల్లగా అడుగులేసుకుంటూ ముందుకెళ్తా ఉంటారు.
ఒక mother.
సో అదే ఫేజ్ అదే ఫేజ్ ఇన్ లైఫ్ ఉన్న వాళ్ళని చూసుకుని, ఫ్రెండ్షిప్స్ చేసుకుని, వాళ్ళని హెల్ప్ అడగడం. Because స్పెషల్గా అర్థం చేసుకోవట్లేదు అంటే వాళ్ళు ఆ ఫేజ్లో లేరు.
లేరు.
రిలేటివ్స్ వాళ్ళు పిల్లలు పెద్దాళ్ళు అయిపోయారు, వాళ్ళు పిల్లలు కోవిడ్ ముందు పెంచేసి ఉంటారు, ఎలా సంథింగ్ లైక్ that, వేరే డిఫరెంట్ లైఫ్ ఉంది.
యాహ్!
Because నేను మీకు కనెక్ట్ అయ్యాను అనుకోండి, నేను అర్థం చేసుకుంటాను మిమ్మల్ని.
అవును.
So that's number one. Like అర్థం చేసుకోవట్లేదు అని మాట్లాడుతున్నారంటే వాళ్ళు మనము సేమ్ పేజ్లో లేము.
లేము.
అండ్ సింగిల్ మదర్ మీరు చెప్పినట్టు society doesn't understand, society doesn't understand.
హ్మ్. yeah!
So you have వాళ్ళు అలా ఏరుకుని ఏరుకుని ఫ్రెండ్షిప్స్ చేసుకుని సపోర్ట్ తీసుకుని హోప్ఫుల్లీ ముందుకి వెళ్ళాలి.
ఆ!
And of course family support
చాలా emotion కూడా క్యారీ చేస్తుంది తను. ఎందుకన్నా ఆ!
చాలా అండి, చాలా హీలింగ్ ఎనర్జీ కూడా కావాలి.
యాహ్! ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ ఫైనాన్షియల్‌గా తనకు తన needs ఉంటాయి కాబట్టి ముందుకెళ్ళాల్సి ఆ!
Yes, very inspiring, very tough.
ఆ!
నేను ఏమీ చెప్పలేను to make it easier for somebody, because we have to run our life.
Yeah!
Yeah, thank you అండి.
Thank you ma'am.